గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రం తొమ్మిదవ శ్లోకం. ఇష్ట విశిష్ట మతయోపి నరా యయా ద్రాక్ దృష్ట త్రివిష్టప పదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టరాయాః. ఇష్టా విశిష్ట మతయ ఇష్ట విశిష్ట మతయః అపి స్వర్గము ప్రాప్తించునట్టి యజ్ఞములు మొదలగు పుణ్యకర్మములు పుణ్యకర్మములు చేయుటయందు మనస్సు లేని వారము అయినప్పటికీ నరాహ నరులు లేక మానవులు, యయా ఏ లక్ష్మీదేవి చూపు చేత, ద్రాక్ వేగముగా లేక శీఘ్రముగా, దృష్టాహ దర్శించిన వారై, త్రివిష్టప పదం మూడు లోకములను పాలించు దేవేంద్ర పదవిని, సులభం ఎటువంటి శ్రమ లేకుండా భజంతే పొందుచున్నారో, సా అటువంటి ప్రహృష్ట ప్రకృష్టముగా పుష్పించిన కమల ఉదర దీప్తి తామర పుష్పములోని భాగము యొక్క కాంతిని పోలిన కాంతి గల పుష్కర విష్టరాయాహ తామర పువ్వును ఆసనముగా కలిగిన రమాదేవి యొక్క దృష్టి చూపు ఇష్టాం కోరుకున్న పుష్టి సంపదను కృషిష్ట కలుగుజేయుగాక. యజ్ఞములు మొదలగు శుభకర్మలు చేయుటయందు మనస్సు లేని వారైనప్పటికీ మనుష్యులు ఏ మహాలక్ష్మీదేవి చూపు సోకుట వలన అలభ్యమైన ఇంద్ర పదవిని సహితము పొందుచున్నారు, అటువంటి తామర పువ్వు ఛాయ కలిగిన తామర పువ్వును ఆసనముగా గల శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఓరచూపు నాకు కోరినంత సంపదను అనుగ్రహించుగాక. పద్మాలయ యగు లక్ష్మీదేవి దయాద్ర దృష్టి వలనే విశిష్టమతులగు ఇష్టులు సులభముగా స్వర్గ పదవిని పొందుచున్నారు.
వికసిత కమలోదర దీప్తి గల ఆ దృష్టి నాకిష్టమైన పుష్టి అని అనుగ్రహించుగాక. నాకిష్టమైన పుష్టిని అనుగ్రహించుగాక. క్రతు కర్మయత్ తదిష్ట మిత్యుచ్యతే. యజ్ఞమందలి హోమ దానాది క్రియను మిత్యుచ్యతే అంటారు. యజ్ఞమందలి హోమ దానాది క్రియను ఇష్టమందురు. భక్తులైన వారికి శ్రీ మహాలక్ష్మీదేవి కరుణాకటాక్ష వీక్షణాలతో సాధారణమైన వారు కూడా వారి దుర్గుణాలు పోయి సద్గుణాలు వస్తాయి. భవంతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్ సదా. భాగవత దశమ స్కందంలో ఎనభై ఒకటవ అధ్యాయంలో కుచేలోపాఖ్యానంలో అత్యంత దరిద్ర స్థితిలో ఉన్న కుచేలుడు తన భార్య బలవంతంగా కృష్ణుల వారి వద్దకు పంపగా సంపదలను శ్రీకృష్ణుల వారిని అడగటానికి కన్నా శ్రీకృష్ణుల వారిపై స్నేహబంధము భక్తివశ్యము వలన కుచేలుడు శ్రీకృష్ణుల వారి దర్శనార్థమై శ్రీకృష్ణుల వారి వద్దకు అటుకులు తీసుకుని వెళ్ళాడు. శ్రీకృష్ణుల వారు కుచేలుడు దగ్గర నుంచి అటుకులను తీసుకుని అన్నప్యుపాహృతం భక్త్యై ప్రేమ్ణ భూర్యేవ మే భవేత్. నా భక్తులు ప్రేమతో ఏ చిన్ని కానుకను నాకు సమర్పించినా దానిని కొండంతగా భావిస్తాను. భూర్యప్య భక్తోపహృతం నా మే తోపాయ కల్పతే. నాయందు భక్తి లేని వారు ఎంత పెద్ద కానుకను తెచ్చి ఇచ్చినా దానికి నేను సంతుష్టి చెందను. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చేత్ తరాహం తరహం భక్త్యుపహృత మస్నామి ప్రయతాత్మనః. నిర్మల బుద్ధి కలిగి నిష్కామ భావంతో పరమభక్తుడు సమర్పించిన పత్రము గాని పుష్పమును గాని ఫలమును గాని జలమును గాని నేను మనస్ఫూర్తిగా ఆరగింతును, స్వీకరింతును.
నన్వేతి దుపనీతం మే పరమప్రేణనం సఖే తర్పయంత్యంగం తర్పయంత్యంగ మాం విశ్వమేతే పృథుక తండూలాహ. మిత్రమా, నీవు ప్రేమతో తీసుకొచ్చిన ఈ కానుక నాకు మిగుల ప్రీతిని కూర్చున్నది. ఈ విశ్వమందలి సకల ప్రాణులు తృప్తి చెందును అని పరమాత్మ శ్రీకృష్ణుల వారు ఒకసారి అటుకులను నోటిలోనికి వేసుకొనెను. ఎప్పుడైతే పరమాత్మ నోటిలో అటుకులు వేసుకుని ఈ సమర్పణ విశ్వప్రాణుల ఆహార సమర్పణ అని చెప్పగానే కుచేలుడి గృహం మారిపోయి సకల ఐశ్వర్యాల గృహం అయింది. కుచేలుడు ఇంటికి వెళ్లకుండానే గృహం ఐశ్వర్య గృహం అయింది. గుళ్ళల్లో కానీ వేరే ఎక్కడైనా కానీ ఫ్యాన్లు అలాంటివి డొనేషన్ చేస్తే ప్రతి రెక్క పైన ప్రతి వస్తువు పైన దాత పేరు వేసుకుని మరీ గుడికి ఇస్తారు. భగవంతుడికి అన్నీ తెలుసు. మన పేరు వేయకపోయినా భగవంతుడు మనపై భగవంతుడికి అది చెందుతుంది. మన పేరు వేయకపోయినా భగవంతుడికి మనమిచ్చిన కానుక చెందుతుంది. లోకుల కోసం పేరు వేస్తే భగవంతుడు మనపై ఏం కరుణిస్తాడు? భక్తితో సమర్పణ చేస్తేనే పరమాత్మ స్వీకరిస్తాడు. ఆడంబరం కోసం దానం చేస్తే పరమాత్మ స్వీకరించడు. శ్రీకృష్ణుల వారు ఈ ఘట్టంలో ఈ విషయం స్పష్టంగా చెప్పినారు. కనకధారా స్తోత్రంలో కూడా ఆచార్యులు వారికి ఎండిపోయిన ఉసిరి ఫలం ఇస్తే బంగారు ఉసిరికాయల ధార కురిపించలేదా జగన్మాత? రెండు సంఘటనలు పరమాత్మపై భక్తి భావం నిరూపిస్తాయి. ఈ రెండు సంఘటనలు సంఘటనలు పరమాత్మపై భక్తి భావంను నిరూపిస్తాయి. శ్రీ మహాలక్ష్మి నమః. శ్రీమాత్రే నమః.